జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, మన భారతదేశ రక్షకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట పద్నాలుగవ జయంతి. అంబేద్కర్ గారు భారతదేశంలో ఉన్న ప్రజలను రక్షించడానికి, ప్రజల హక్కులను కాపాడడానికి ఆ రోజు ఒక రక్షకుడిగా నిలిచి అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారు. అదేవిధంగా ఈరోజు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని రక్షించే బాధ్యతను మన రాహుల్ గాంధీ గారు తీసుకున్నారు. భారతదేశ ప్రజలను రక్షించే బాధ్యత అంబేద్కర్ గారు తీసుకుంటే, అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని రక్షించే బాధ్యత రాహుల్ గాంధీ గారు తీసుకున్నారు. ఈరోజు యావత్ భారతదేశం అంతా అంబేద్కర్ గారిని పూలతో నివాళులర్పించి తనను ఏకదాటిపై ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకుంటున్నారంటే, ఈరోజు భారతదేశం ఈ విధంగా హక్కులతో సమానత్వంతో వర్ధిల్లుతూ ఉందంటే దానికి కారణం అంబేద్కర్ గారు. ఈ అంబేద్కర్ గారిని ప్రతి ఒక్కరూ స్మరించుకోవడం ఈరోజు భారతదేశ ప్రజలకు సంతోషంగా ఉంది. అదేవిధంగా అంబేద్కర్ గారు రచించిన ఈ భారత రాజ్యాంగాన్ని మార్చే దిశగా ప్రస్తుత కేంద్ర పాలకులు బీజేపీ ప్రభుత్వం తీసుకుంటున్న, వాళ్ళు నడుస్తున్న దారి ఏమని మాత్రం కరెక్ట్ కాదు. వాళ్ళు నాలుగు వందల సీట్లు ఇస్తే భారత రాజ్యాంగాన్ని ఈసారి మార్చేస్తామనే ధోరణిలో ఓటు అడుగుతున్నారు. ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే, భారతదేశ ప్రజలంతా దీన్ని పూర్తిగా గమనించాలి. బీజేపీకి మెజార్టీ ఇస్తే భారతదేశ ప్రజలకు రక్షణ ఉండదు. రక్షణ కావాలంటే భారతదేశానికి భారతదేశానికి రక్షణ కావాలంటే బీజేపీకి ఓటు వేయకుండా కాంగ్రెస్కి ఓటు వేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా నేను ఓటు అడగకూడదు, కానీ ఇప్పుడు తప్పనిసరి పరిస్థితి. సార్వత్రిక ఎన్నికలు ముందున్నాయి. రేపే మాపే జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ మేల్కోవాలి. రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారిని స్మరించుకొని అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఈరోజు భారతదేశ ప్రజలు నడుచుకుంటే బీజేపీ బీజేపీకి కళ్ళెం వేసి రాజ్యాంగాన్ని రక్షించుకోవచ్చు, భారతదేశాన్ని రక్షించుకోవచ్చు. కాబట్టి ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను, భారతదేశ రాజ్యాంగ రచయిత అంబేద్కర్ గారి దారిలో మనమందరం నడవాలని నేను కోరుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.